ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాలు ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాలు పెరిగిన ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ళ నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. డైనమిక్ ఆళ్ళ నాని గారి
ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ వృత్తుల్లో ఉన్న విశ్వబ్రాహ్మణ సోదరులకు, పెద్దలకి, మన గౌరవ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారిని మన పెద్దలు అడగడం, ఆయన పెద్ద మనసు చేసుకొని మనకి ఈ రోజున మనం అడిగింది మూడు వందల గజాలు అడిగాం.
నాన్న కూర్చో.
ఆయన ఆ జీవో ప్రకారం మన ఏలూరు జిల్లాలోనే పది గుళ్ళకి, రాష్ట్రం మొత్తం మీద ఏలూరు జిల్లాలోనే మీ సహకారంతో పది గుళ్ళకి ఈ రోజున అది చేశారు సార్. దానికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనందరికీ కూడా ఈ రకంగా ఇవ్వడం అనేది చాలా సంతోష విషయం. మీ వాయిస్ బాగోలేదు అనుకోకండి.
నాయకత్వం, బడుగు వర్గాల ఆశాజ్యోతి ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాటి పెరిగిన ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
ప్రసాద్ గారు,
ఆళ్ళ నాయకత్వం.
ప్రతి కులాలకి దాదాపుగా ముప్పై కులాలకి పద్నాలుగు వేల ఐదు వందల గజములు మన కేవలం బీసీ కులాలకి ఇచ్చిన ఏకైక స్టేట్లో ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు. అలాగే ఈ పద్నాలుగు వేల ఐదు వందలు గజములే కాకుండా మూడు కోట్ల పైచిలకే మనకి ఆ గజాలతో పాటు నిధులు కూడా సమకూర్చిన ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు. బీసీలంటే నా కుటుంబ సభ్యులని అడుగడుగున వెన్నుతట్టి ఒక కుటుంబ సభ్యుల్లాగా మనకి ప్రోత్సహిస్తున్నారు. దానికి ఉదాహరణే ఏలూరులో ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు, ఒక జెడ్పీ చైర్మన్, ఒక సాహిత్య అకాడమీ చైర్మన్, ఒక డిప్యూటీ మేయర్లు, కిడా chairman, market yard chairman, mayor గారు, ఇలాగా అన్నీ కూడా మన బీసీలకే ఇస్తూ వచ్చారు.
క్రీడా mayor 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 గారు కూడా, మేయర్ గారు.
ఇది ఇక్కడతో సరిపోదని రేపు రాబోయే రోజు ఎలక్షన్లో కూడా ఎంపీని కూడా బీసీలకే కేటాయించిన ఘనమైన చరిత్ర మన ఆరు వందలు ఉంది. అలాగే పార్టీ పదవి, పార్టీ అధ్యక్షుడు కూడా మన బీసీలకే ఇచ్చారు. వివిధ సెల్స్లో మొత్తం ఇప్పటి వరకు వివిధ బీసీ విభాగాలు కానివ్వండి, పార్టీ విభాగాలు అన్నీ కలిపి ఐదు వందల మందికి కేవలం బీసీలకే ఇచ్చారు. ఆ పదవులన్నీ కూడా ప్రత్యేక భాగంగా బీసీలకి ఐదు వందలు ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను నోట్ చేసుకునే చెప్తున్నానండి కరెక్ట్గానే. ఇంత బీసీలు అంటే అడుగడుగున ప్రోత్సహిస్తున్న ఆళ్ళ నాని గారికి ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటామని తెలియజేసుకుంటున్నాం. రాబోయే ఎలక్షన్లో కూడా బీసీలంతా మీ వెంటే ఉంటాం సార్. మేము మీ రుణం తీర్చుకోవాలంటే ఓటుతోనే తీర్చుకుంటాం. మాకింత అవకాశాలు కల్పిస్తున్న మీకు ఖచ్చితంగా మళ్ళీ మీరు మిమ్మల్ని గెలిపించుకొని మళ్ళీ మిమ్మల్ని మినిస్టర్ చేసుకుంటామని తెలియజేసుకుంటూ గౌరవ ఇక్కడికి విచ్చేసినటువంటి.
చాలా సంతోషం. ఈరోజు మీ అందరి సంతోషం, మీ అందరి ఆనందం చూస్తూ ఉంటే నాకు కూడా ఇంతమంది సంతోషానికి కారణమైనటువంటి ఆ కళ్యాణ మండపం నిర్మాణం నా చేతుల మీద చేసే అవకాశం కలిగినటువంటి ఆ భగవంతుడికి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి చాలా కాలం క్రితం మన పెద్ద విశ్వబ్రాహ్మణులకు సంబంధించి మన పెద్దలందరూ కూడా నన్ను కలవటం, కలిసిన సందర్భంలో మా మా కమ్యూనిటీలో నూటికి తొంభై తొమ్మిది శాతం పేద మధ్య తరగతి ప్రజలే ఉంటారు. వారికి ఎక్కడైనా ఒక సమ ఆ వారి వృత్తిపరంగా సమస్యల గురించి మాట్లాడుకోవాలనుకున్నా, లేకపోతే ఏదైనా వాళ్ళ ఇళ్ళలో శుభకార్యాలకు కానీ ఇంకోటి ఏదైనా ఉన్నా లక్షలాది రూపాయలు పెట్టి కళ్యాణ మండపాలు తీసుకుని ఆ కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి వారి వీధుల్లోనూ ఇళ్లలోనూ చేసుకుని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, వచ్చినటువంటి బంధుమిత్రులు కూడా ఇబ్బందులు పడుతూ ఆ ఇరుకు సందుల్లో, ఇరుకు వీధుల్లో, ఎందుకంటే వన్ టౌన్లో ఉన్నటువంటి వీధులన్నీ ఎలా ఉంటాయో నాకు తెలుసు అని చెప్పినప్పుడు చాలా కాలం క్రితం జరిగినటువంటి చిన్న పొరపాటు జరిగింది. అప్పుడు అంటే మాకు ఇన్ని సంఘాలకు ఇస్తున్నట్టే ఇస్తూ ఉన్నామని మా దృష్టిలో లేకుండా చాలా తక్కువ నూట తొంభై ఐదు గజాలు మాత్రమే, మరి అది నా దృష్టిలో కూడా లేదు. ఆ తర్వాత మళ్ళీ మన గోపి గారు, తన పెద్దలు అందరూ కూడా, రాంబాబు గారు, మన వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి ఇలా జరిగింది, నూట తొంభై గజాలు ఏమాత్రం సరిపోదంటే వెంటనే మళ్ళీ ఆ జరిగినటువంటి ఆ పొరపాటుని సరిదిద్దుకుంటూ దాదాపుగా ఎనిమిది వందల గజాలు స్థలాన్ని నేను కూడా పెద్దలందరినీ కోరేది, దీనికి సంబంధించి వెంటనే పనులు మొదలు పెట్టుకుని మనం ఏ ఉద్దే ఒక సదుద్దేశంతో మన కమ్యూనిటీలో ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఈ కళ్యాణ మండపాన్ని, ఈ కమ్యూనిటీ హాల్ని నిర్మాణం చేసుకోవాలనుకున్నాం. కాబట్టి ఎంత తొందరగా మొదలైతే అంత తొందరగా మొదలు పెట్టుకుంటే సాధ్యమైనంత త్వరగా అది కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఇంతకన్నా మనం ఆనందంగా మనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా దేవుడి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాడు. అయిన వెంటనే తప్పకుండా నేను ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మన బిల్డింగ్కి నేను ప్రభుత్వం ద్వారా వచ్చేట్టుగా నేను ఆ బాధ్యత తీసుకుంటాను అని చెప్పి తప్పకుండా మీ అందరికీ మనం చేస్తాను. అదే కాదు, ఇంకా అవసరమైతే తర్వాత భవిష్యత్తులో మళ్ళీ మనం నేను దానికి సంబంధించి ఏం చేయాలో.